తూర్పు గోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని భవన నిర్మాణ కార్మికుల సంఘం పెయింటర్స్ యూనియన్ సభ్యుల సర్వే సభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ ప్రెసిడెంట్ ఉసురుమర్తి రమేష్, పెయింటింగ్ కార్మికులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు మాట్లాడుతూ ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవాలని, ఇటీవల భవనాలపై పనిచేస్తూ ప్రమాదవశాత్తు జారపడి కాళ్లు కోల్పోయిన వారు ఉన్నారని, వారిపై ప్రభుత్వం దృష్టి సారించి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రంపచోడవరం పని నిమిత్తం వెళ్లి విష జ్వరాలతో వచ్చి మరణించిన నిడదవోలు పట్టణానికి చెందిన రాయపేట కార్మికులను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. నిడదవోలు నియోజకవర్గంలో మంత్రిగా బాధ్యతలు చేపట్టిన కందుల దుర్గేష్ ను గతంలో కలిసి వినతి పత్రం వారి సమస్యలపై ఇచ్చినట్లు తెలిపారు. ఈ సందర్భంగా సమావేశం అనంతరం నిడదవోలు లేబర్ ఆఫీస్ నందు వినతి పత్రం ఇచ్చి గత 5 ఏళ్లుగా చనిపోయిన కార్మికులకు గాను, ప్రమాదవశాత్తు అంగవైకల్యం గురైన కార్మికులు గాని ప్రభుత్వం ఏ విధంగా ఆదుకోలేదని, తక్షణమే నూతన ప్రభుత్వం ఈ సమస్యపై దృష్టి సారించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెయింటర్స్ యూనియన్ కార్మిక సభ్యులు పాల్గొన్నారు.
అలాగే నిడదవోలు నియోజకవర్గ మంత్రి గారు దుర్గేష్ గారికి మేడే రోజున మాకు ఒక మీ కార్మికులందరినీ కూడా మేము చూస్తాము, ఈసారి ఏ విషయం వచ్చినా కానీ మాకు చెప్పండి, మేము చూస్తాము అనేసి దుర్గేష్ గారు ఈ నిడదవోలు నియోజకవర్గ దుర్గేష్ గారికి ఆల్రెడీ మేము చెప్పడం జరిగింది. మేడే రోజున చెప్పడం జరిగింది. అలాగే మళ్ళీ మొన్న 1 తారీఖు కూడా మేము మెమోరాన్ని ఇచ్చాము. సరే నేను గవర్నమెంట్తో నేను మాట్లాడతానని ఆయన చెప్పడం జరిగింది. ఈ 5 సంవత్సరాలు ఎంతోమందికి కాళ్ళు కానీ రంపచోడవరం వెళ్ళి కార్మికులు ఒక ఇద్దరు ఒక ముగ్గురు మనుషులు రాయపేట వ్యక్తులు చనిపోయారు. అదే రీతిగా మొన్న రీసెంట్గా ఒక మనిషికి పనిచేస్తుండగా 2 కాళ్ళు ఇరిగిపోయి పైనుంచి పడిపోయాడు. 2 కాళ్ళు ఇరిగిపోయి అవి కూడా ప్రభుత్వ తరపు నుంచి ఏది కూడా రావట్లేదు.
వాళ్ళిద్దరు ఇలా రండి ఎదరికి.
అదే రీతిగా 5 సంవత్సరాల క్రితం గిరిగారు అని ఆయన అకస్మాత్తుగా చనిపోయాడు. ఆయన అది గవర్నమెంట్కి మేము పెట్టాము. అవి కూడా 5 సంవత్సరాలు బట్టి కూడా గవర్నమెంట్ నుంచి ఏది కూడా రావట్లేదు. అది ఇప్పుడు మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి, అదే రీతిగా డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయం మీద మీరు మా కార్మికుల పట్ల పట్టించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ విషయంలో మా కార్మికుల పట్ల న్యాయం జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా కార్మిక సంఘాలన్నీ కూడా మీకు ఎప్పుడు కూడా అనుకూలంగా ఉంటాయని మాకు ఈ అవకాశం ఇచ్చిన కార్మికులందరూ కూడా ధన్యవాదాలు.
వాళ్ళిద్దరిని ఎదరకు రమ్మని.
వస్తారు.